అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం ఒక prank వీడియో చేయబోతున్నాము. వీళ్ళకి ఏదో ఒక అబద్ధం చెప్పి తుప్పల్లో స్వామి వచ్చున్నాడు, ఈ విధంగా చేస్తే మీకు మంచి జరగద్ది అది అని చెప్పి అటు ఇటు చెప్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడు ఆ prank అనేది ఏ విధంగా వస్తుందో ఏందో చూద్దాము. దాన్ని బట్టి ప్లాన్ చేస్తున్నా. అది మనమైతే ఏమనుకోవాలా, ఫ్లోలో ఎలా పోతుందో ఏందో చూద్దాము. రండి వెళ్దాం, ఎవరన్నా ఒక ఇద్దరిని చూసుకుందాం పోయి.
ఏమైనా పిలిచావా? ఏమైనా పిలిచావా?
మేమే కూర్చో ఊరికే.
ఏదో ఆడాడు అని చెప్పి ఎతుక్కొని ఆడంతా ఎదిగితే ఏడ పొదర్లు ఆడ ఏడ కూర్చోన్నాను. ఏడేం పని
ఏడా పొదల్లో స్వామి ఉన్నాడు, ఆయన కోసం వస్తుండ.
పొదల్లో స్వామి.
ఏం Sireesh అన్న నువ్వు? ఇది ఆడినా ఆడంటాంట్రా అని చెప్పావు. ఆడికి వెళ్ళి మొత్తం నేను ఏదో ఓడి ఇటు పోయాడు, నేను అటు పోయి ఎతకుతా ఉన్నా.
ఓడు నేను ఆడదాకా నేను ఇటు పోయి ఎతికి ఈయనే ఉన్నా అని చెప్పి ఫోన్ చేసా.
నేను ఆడచ్చలే.
పొదల్లో స్వామి కోసం వెతుకుతున్నారా? పొదల పొదల
ఆహా
పొదల్లో స్వామి అదేంది అదే
కనిపించలేదు ఆయన.
టోపీ స్వామి
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని?
ఆయన కాదు,
పదల స్వామి. ఆహా
టోపీ స్వామి ఊరికే టోపీ స్వామి.
ఏడున్నాడని తెలిసిందా? ఏడకు వస్తుంటా
అందుకనే
ఇప్పుడు ఏం చేస్తాను పొదల్లో స్వామి? అదే నేను ఎప్పుడు వెళ్ళలేదు పొదల్లో స్వామి.
వదలు స్వామి.
ఉన్నాడు, ఉంటారా స్వామి? ఏడున్నాడు, ఫోన్ చేస్తా
పొదల్లో స్వామి నేను ఎప్పుడు వెళ్ళలేదు. అదేం లేదు
స్వామి. ఏడేమున్నాం స్వామి, వచ్చున్నాము. ఫ్యాషన్ సెట్లు ఉన్నాయి,
చూసుకోరా నువ్వు క్రాక్ నా కొడక, చూసుకో.
వెనకాల కూడా ఉంది. భలే డిజైన్ ఉంది స్వామి ఇది. ఈ పక్క గడ్డి మీద కూర్చోన్నాం.
భూమిలో నిచ్చుందని చెప్పు, భూమిలో నిచ్చుందని చెప్పు చెట్టు.
మూల నుంచి స్వామి ఆ చెట్టు. వెనకాల వెహికల్స్ పోతున్నాయి. ఇదో ఏడే ఉన్నావు రా స్వామి. కనిపించావు రా స్వామి. సరే సరే స్వామి. ఈ లోపల మేమేం చేయాలి స్వామి? 108 సార్లు ధ్యానం చేయాలా? ముక్కు మీద గీక్కుంటాయిట,
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
రక్తం వచ్చేంత వరకు. స్వామి అందరు చేయొచ్చా?
రక్తం వచ్చా
మా తరపున ఒకడున్నాడు, ఒకటి ఛార్జ్ చేయించు స్వామి.
మాకు వద్దులే నాయన, మాకు వద్దా
వీడు ఉన్నాడు, వీడు చేస్తాడంట, మంచి ఆసక్తి ఉన్నాడు స్వామి.
నేను చెప్పా చేస్తాను, నన్ను తీసుకుంటా.
చేస్తా నా Sireesh అన్న వాడు చేస్తాడు, ఇక్కడ గిక్తా ఉంటాడు.
నువ్వు ఏకరా కావాలా? నువ్వు ఎందుకు మాట్లాడకుండా పో నువ్వు.
సరే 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 స్వామి, చేయంగానే కనిపిస్తావు స్వామి.
చెట్టు కొమ్మల్లోనా? కనిపిస్తుంది స్వామి.
అందుకనే స్వామి మీరు వద్దంటా ఉండేది.
ఆడ కనిపిస్తా.
అవును స్వామి. ఓ అవును స్వామి, కనిపించావు స్వామి. ఓహో, మేము ధ్యానం చేసే కొద్దీ నువ్వు దిగొస్తావు స్వామి.
Hi hi.
సరే సరే స్వామి, బాయ్ స్వామి.
Bye sir. Bye bye, వణకం.
రారా మందరా, స్వామి ఉన్నాడంట పైనే. నాకైతే కనిపించాడు, మీకు కనిపించాడు.
మాకు కనిపించాడు.
108 సార్లు మీరు
నాకేం కనిపించలే, వీళ్ళు ఊపారు, నేను ఊపా.
108 సార్లు కానీ ఈడటి గీక్కుంటా చూడు.
కనిపించిందా? గుంటూరు నాటకాలు చేస్తావా?
రే. బ్లేడ్ ఉంది చూసా, బ్లేడ్ తోటి గీక్కుంటా స్వామి స్వామి అంటా ఉంటే పొదల్లో స్వామి పొదల్లో స్వామి 108 సార్లు అడగానే 108వ సారి అవ్వంగానే దిగి వచ్చేస్తున్నాడు స్వామి.
నా వల్ల కాదు.
ఇదో, అటు అటు జరుపుకొని ఇటు జరుపుకో చెప్తా.
లేదు లేదు, మాకు అంత ఓపిక లేదు.
ఒరే ఇక తీసి ముందు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
చెప్పిన మాట వినరా, కూర్చో చెప్తా, తిరుగు. రే నువ్వు ఆడికొచ్చు, అటు తిరుగురా, అటు తిరుగు, అటు తిరుగు.
ఇట్టా.
నువ్వు ఇంకా ఇటు తిరగరా, నువ్వు కూడా ఇటు తిరగరా.
కూర్చునేదే.
జరుగు చెప్తా.
కూర్చోవటం చేత కాదు.
కానీరా.
కానీ
108 సార్లు చెప్పులు ఇప్పు. 108 సార్లు గీక్కుంటా గీక్కుంటా ఇద్దో గీక్కుంటా పొదల్లో స్వామి రా, పొదల్లో స్వామి రా, పొదల్లో స్వామి రా అని ఉంటే అనండి అందరూ.
చెప్పులు ఇప్పుడు అటు పెట్టి. పొదల్లో స్వామి రా.
కళ్ళు మూసుకోండి.
పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా,
చెప్పిన పని చెప్పినట్టు
పొలంలో స్వామి, పొలంలో స్వామి.
పొదల్లో స్వామి రా.
పొదల్లో స్వామి రా, పొదల్లో స్వామి రా, పొదల్లో స్వామి పొదల్లో స్వామి రా, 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 పొదల్లో స్వామి రా,
కళ్ళు మూసుకోండి.
పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా,
పొదల్లో పొదల్లో
పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా.
108 అయిపోయాయి నాకు. నాకు అయిపోయింది 108.
పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో స్వామిరా, పొదల్లో
దిగేశారా? ఏ దిగేశాడు.
దిగేశాడా?
దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
ఓం మాతురి కూతురి కాతురి జాతిరి మాతురి అర్ధరాత్రి.
దండం పెట్టుకో స్వామికి. ఓం నమ శివాయ.
కింద దిగి రాలేదే, ఏం నిద్రపోతున్నావా?
వీడియో తీస్తున్నా.
ఎవరు స్వామి వచ్చింది?
స్వామి మేమే స్వామి.
ఏం కావాలి నాయన?
స్వామి అని చెప్పి మళ్ళీ నువ్వు నాటకాలు చేస్తున్నావు ఏంది?
స్వామి ఒంట్లో దొరికాడు స్వామి.
ఏం కావాలి భక్త నీకు?
ఏం కావాలంటే ఏం స్వామి, ఈ గుండోడు తిరుగుతా ఉన్నాడు నైట్లు.
ఏం కావాలి నాయన?
స్వామి స్వామి ఏదైతే వస్తారని చెప్పి స్వామి ఒంట్లోకి వస్తాడా స్వామి?
ఆ ఒంట్లోకి వస్తే కనిపించడు స్వామి.
ఆ చెట్టు మాత్రం దిగడైతే
చెట్టు దిగొచ్చిలా చూడాల మీరు, ఆత్మ వచ్చిలేట ఎంత దూరిపోయింది
ఈ స్వామి ప్రాణాలు, స్వామి లేదు ప్రాణాలతా
ఉన్నాడు.
నాకు చెప్పలేదే.
భక్త, టిఫిన్ 40 రూపాయలు తిన్నావు కదా భక్త.
తినలేదు స్వామి,
నిజం నిజం చెప్పా స్వామి అంటే
4 ఇడ్లీ 2 పూరి తిన్నావు భక్త.
తినలేదు.
నువ్వు ఇడ్లీ తినిల్లా? నువ్వు ఇడ్లీ 4 ఇడ్లీ తినిల్లా?
తిన్నా స్వామి. నువ్వేం భక్త,
స్వామి అని చెప్పి స్వామి లేడు, అతను ఏందో ఇట్లా చేస్తా ఉండదు.
ఏం భక్త స్వామి? స్వామి వేసి
నవ్వకుండా ఉండడా?
ఏ నవ్వకూడదు స్వామి. పదల్లో స్వామిరా, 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 పదల్లో
ఈర్రా స్వామి, రాడు లేకపోతే
స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా,
ఆయనకి వినిపించేటట్టు అనంటే.
పొదల్ల స్వామిరా,
పదల్లో స్వామిరా,
అంటే
పొదల్ల స్వామిరా,
పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా, పదల్లో.
పొదల్ల స్వామిరా, పొదల్ల. నాది అయిపోయింది అయ్యా.
108.
స్వామి చేస్తా ఉన్నాం స్వామి. చేశారు పిల్లకాయలు. ఎన్నిసార్లు చేశారా?
నేను 108
108 నూరా స్వామి?
నేను
ఇద్దరు 108 సార్లు చేశారు స్వామి. మన తూర్పు తిరిగి దండం పెట్టున్నాడు. తిరుగు
తూర్పా
తిరగరా
ఈడు మెంటలాడు, పిచ్చాడు, ఈడు ఆపడు.
స్వామి, తిరగరా, తూర్పు తిరిగి దండం పెట్టుకో.
పదల్లో స్వామి,
స్వామి,
రాత్రి పీతిరి గాతిరి మాతిరి రాత్రి.
ఓం
స్వామి తూర్పు తిరిగారు స్వామి.
పదల్లో స్వామి, ఓం సాయి
తూర్పు తిరిగి దండం పెడతా ఉన్నాడు స్వామి.
ఓ
అట్టే పెట్టమని చెప్పాను స్వామి, 2 నిమిషాలు.
పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా,
పెట్టిన తర్వాత స్వామి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి స్వామి? చెట్టు ఎక్కించమంటారా? ఓమో నాలుగు చెట్లు ఉన్నాయి స్వామి. నిజమే మీరు చెప్పింది
నేను చెట్టు ఎక్కుతా, నేను చెట్టు
స్వామి. వీడు నా వెనకాల ఉండే చెట్టు ఎక్కుతున్నాడు, అది కుదరదా స్వామి?
భూమి మీద
ఓహో, ఈ నాలుగిట్లో ఒకటే.
భూమి కింద భూమి కింద చెట్టు
సరే స్వామి,
పదల్లో స్వామిరా, పదల్లో స్వామిరా.
ఈ చెట్టు ఎక్కి పైన నుంచి కింద దూకాలి స్వామి.
స్వామి నేను దోగలేను స్వామి, నాకు ఓపిక లేదు.
పైన ఎక్కిన తర్వాత చేతులు వదిలేయాలి స్వామి. కొమ్మ ఎక్కిన తర్వాత ఆహా, మన ఆ నుంచి కింద దూకాలి స్వామి. దూకుతారు స్వామి, రెడీగా ఉండారు వీళ్ళు, అలవాటేను.
ఓ
ఓ నేను దూకలేను.
దూకుతలారా పైకి కిందకే?
చాలా.
నువ్వురా దూకుతలా? దూకుతారండి స్వామి.
నా బదులు కూడా వాడే చదువుతాడు, రెండు కాళ్ళు ఎరగ తినుకొని ఆడ హాస్పిటల్కి తీసుకొని పోతాడు.
సరే స్వామి, ఆ పని చేపిస్తాలే స్వామి. అయితే చెట్టు ఎక్కించి పైన కూర్చోబెట్టి వారం రోజులు తుప్పల్లో స్వామి రా, తుప్పల్లో స్వామి రా అనాలి స్వామి.
మాకు అంత మత్తు వద్దులే అయ్యా, మాకు వద్దు కానీ
ఫుడ్డు గిడ్డు ఏమి ఉండదు ఈ వారం రోజులు. చేస్తే అప్పుడు వాళ్ళ టైం బాగుంటే కనిపిస్తారా?
ఏం బాగుంటే కనిపిస్తాడు.
సరేరా, చెట్టు అంటే ఎక్కి వారం రోజులు తుప్పల్లో స్వామి రా, తుప్పల్లో స్వామి రా అనాలంట.
ఇంకేం అపార్ట్మెంట్ ఏం వద్దా? ఇంకేం కొండలు ఏం వద్దా?
ఇంకేం వద్దంట. ఆ స్వామి అది చేసిన తర్వాత కూడా వాళ్ళ జీవితం సగం సంగనాగిపోయిన తర్వాత మీరు కనిపిస్తారు స్వామి.
కొండలు ఏం వద్దా ఇంకా?
అంతే స్వామి, వాళ్ళ జీవితం మీద కూడా పెద్ద ఆశ ఏం లేదంటలే స్వామి.
నాకుంది.
మాకు
ఏం ఇబ్బంది లేదంట స్వామి, నువ్వు కనిపించేదాకా వాళ్ళు దీక్ష చేస్తారంట. ఫుడ్ గిడ్డు ఏం తినరంట.
దీన్ని చేస్తానని చెప్పి చేయరా నువ్వు?
సరే స్వామి, ఆ పని మీద ఉంటా స్వామి. అయితే ఈ వారం అయిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేయమంటారు స్వామి. సరే సరే స్వామి, సరే స్వామి, ఉంటా స్వామి. ఓకే స్వామి. అదాబా వారం రోజులంట చెట్టు ఎక్కి తప్పల్లో స్వామిరా తప్పల్లో స్వామిరా అని అంటే వారం అవ్వంగానే మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది అనుకున్నప్పుడు వస్తారంట ఆయన.
ఓ నేను ఎక్కలేనన్నా శిరీష్ అన్నా, నేను ఎక్కలేను. బాలాజీకి ఎక్స్పీరియన్స్ ఉంది చెట్లు ఎక్కేది. జాంకాయలు కోసం
కోరికలు ఇస్తాడంట, ఏం కావాలంటే.
వద్దు,
ఓకేనా? ఇప్పుడు చేస్తారా చేయరా?
నా వల్ల అయితే కాదు, వాడు చేస్తానే మాకు అంత వద్దు, అంత మంచి
నా వల్ల అసలు కాదు, చెట్లు ఎక్కడం నాకు కాదు.
సరే ఇప్పుడు ఏం చేస్తారా చేయరా?
ఏం చేయమయ్యా తప్పల్లో సార్ మా మా మా
చేయము,
పైకి చేస్తారా చేయరా?
ఏం చేయం మా తప్పుల్లో సార్ వద్దు, మా బొక్క వద్దు, మాకు వద్దు స్వామి, మమ్మల్ని
మేము చేయము, మేము వెళ్తున్నాం పో, మేము వెళ్తున్నాం పో. తుప్పల్లో స్వామి వద్దు. ఓ తుప్ప,
ఏందిరా ఇప్పుడు దాకా ఆయనకి అంత చెప్పా?
వదిలే, మమ్మల్ని వదిలే.
ఆహా తుప్పల్లో స్వామి వద్దు, మేము మాట్లాడతాం, ఫోన్ చేయి. తుప్పల్లో స్వామి వద్దు, మాకు ఎవరొద్దు.
సరే ఇప్పుడు చేయరైతే
ఆహా
ఆహా
సరే రండి, చెట్టు ఎక్కుతారు రండి.
ఆహా మేము ఎక్కలేం.
ఆహా మేము ఎక్కడ.